Truth news కి స్వాగతం. విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు మాట్లాడుతూ జయహో బీసీ డిక్లరేషన్ కి సంబంధించి బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే బ్యాక్ బోన్ క్లాసెస్ గా టీడీపీ ప్రభుత్వం ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుండి బీసీలకి ప్రాధాన్యత ఇస్తున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు. వైకాపా పాలనలో బీసీలను అనగదొక్కే దిశగా వెళ్లడం, బీసీలను సుమారు 300కి పైగా బీసీలు హత్యకు గురి కావడం బాధాకరమన్నారు. బీసీలకు ఒక ప్రత్యేక చట్టం కల్పించే ఉద్దేశంతో ఈ బీసీ డిక్లరేషన్ కి బీసీలకు ప్రత్యేక న్యాయపరమైన రక్షణ చట్టం తీసుకొచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు కొనసాగుతున్నారు. బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ వచ్చే విధంగా 4000 రూపాయలు పెన్షన్ వచ్చే విధంగా కార్యాచరణ నిర్వహిస్తున్నారు.
డిక్లరేషన్కి సంబంధించి మీ అందరికీ తెలిసిందే, బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే బ్యాక్ బోన్ క్లాసెస్గా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీల పైన ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా బీసీలకి రాజకీయ ప్రాధాన్యతనే కాకుండా అనేక అంశాల్లో అటు విద్య, పారిశ్రామిక రంగంలో కానీ అందరికీ ప్రోత్సాహాలు అందించడం అనేటువంటిది మీ అందరికీ తెలుసు. అటు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కువ బీసీలకి ప్రమోట్ చేయటం అనేటువంటిది మీ అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి వైకాపా పాలనలో బీసీలో అణగదొక్కేటువంటి కార్యక్రమం, ముఖ్యంగా సుమారు 300 పైగా బీసీలు క్రూరంగా మరి హత్యకు గురి కావటం, ఒక రక్షణ చట్టం అనేటువంటిది, ప్రత్యేక రక్షణ చట్టం అనేటువంటిది ఈ డిక్లరేషన్లో మేము ప్రాధాన్యత సంచరించుకున్నటువంటి అంశం. ఒక న్యాయ కమిటీని, ఒకటి పరిశీలన కమిటీ అనేటువంటిది, ఒక సామాజిక న్యాయ పరిశీలన కమిటీని ఒకటి అపాయింట్ చేసి ఏ రక్షణ చట్టం ఏ రకంగా వీరిపైన దాడులు జరగకుండా బీసీల పైన కులాల వారీగా ఉండేటువంటి వాళ్ళ అంశాలని పెట్టుకొని ఒక రక్షణ చట్టం తీసుకురావాలని, అదేవిధంగా 50 సంవత్సరాలకే ఒక పెన్షన్ అనేటువంటిది కూడా బీసీలకి ఇవ్వాలని మీరు చూశారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రకటన చేసిన దాంట్లో ఆ 50 ఏళ్ళకి 4,000 రూపాయలు పెన్షన్ చేయాలనేటువంటి నిర్ణయం కానివ్వండి. అదేవిధంగా ఈరోజు సప్లాన్, ఈ బీసీ సప్లాను 1.5 లక్షల కోట్లు ఖర్చు చేస్తామని, ఎందుకంటే ఈ సప్లాన్ నిధులు 75,000 కోట్లు కూడా దారి మళ్లించారు వీళ్ళు. కేవలం ఈ 1.5 లక్షల కోట్లు ఏదైతే ఈరోజు సప్లాన్ నిధులు ఉన్నాయో వాళ్ళు బీసీలకే వర్తించే విధంగా రాబోయే కాలంలో ఆ నిధులు ఖర్చు చేయడానికి ఒకటి ఉద్దేశించబడింది. అదేవిధంగా స్థానిక సంస్థల రిజర్వేషన్లు కూడా ఈ గవర్నమెంట్ వచ్చినాక 34% ఉండేటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్ 24 తగ్గించింది. మరి మరలా మనం వచ్చినాక డెఫినెట్గా 34% ఏదైతే ఉందో అదేవిధంగా చట్టసభల్లో కూడా 33% రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని చెప్పి ఒక నిర్ణయం. అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో కూడా 34% చేయాలని, ముఖ్యంగా ఏ వర్గానికైతే ప్రాతినిధ్యం ఉండదో వారిని కోఆప్షన్ సభ్యులుగా కూడా ఆ కమ్యూనిటీని, ఆ సామాజిక వర్గాన్ని, బీసీల్లో ఉండేటువంటి అన్ని సామాజిక వర్గాల్ని అకామిడేట్ చేసే విధంగా కోఆప్షన్ చట్టాన్ని కూడా తీసుకురావాలని చెప్పి, ఈరోజు ఏదైతే స్వయం ఉపాధికి సంబంధించి కూడా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్, ఆ రోజు ఆదరణ లాంటి పథకాలన్నీ కూడా రద్దు చేశారు. ఇప్పుడు మరలా ఆదరణ మళ్ళీ లాంటి పథకాలు 30 పథకాలు రద్దు చేశారు ఆ రోజు. ఈరోజు అవి కూడా మళ్ళీ ఒక చక్కటి కార్యక్రమాలు కొత్త ఎక్విప్మెంట్స్తో మళ్ళీ ఆదరణ కులవృత్తులు చేసుకునే వాళ్ళందరికీ కూడా వారికి ఇవ్వాలని, ప్రత్యేకించి పారిశ్రామిక ప్రోత్సాహకాలు బీసీలను బాగా ప్రమోట్ చేశారు ఆ రోజు. పారిశ్రామిక రంగంలో కూడా బీసీలకి ఒక వాళ్ళకి ఇచ్చినటువంటి సబ్సిడీస్ కానీ, సింగిల్ విండో సిస్టమ్ పైన వాళ్ళకి ఇచ్చేటువంటి పర్మిషన్స్ కానీ, సో ఎంఎస్ఎంఈల ద్వారా ఆ రోజు వాళ్ళని ప్రమోట్ చేయడం జరిగింది. ఈరోజు బీసీలందరికీ కూడా మరల పారిశ్రామిక ప్రోత్సాహకాలు అందించాలని చెప్పి, ముఖ్యంగా ఈ టిడ్కో హౌసెస్ డెఫినెట్గా వాళ్ళ లబ్ధిదారులు ఎవరైతే క్యాన్సిల్ చేయబడ్డారో అక్కడే బ్లాక్స్ కూడా ఆ రోజు బ్లాక్స్ ఐడెంటిఫైడ్ అవన్నీ ఖాళీగానే ఉన్నాయి, వాళ్ళకు కూడా మళ్ళీ తిరిగి అక్కడే కట్టిస్తాం. ఎందుకంటే పెద్ద నెంబర్లో క్యాన్సిల్ చేశారు, 1600 ఒక్క దగ్గరే క్యాన్సిల్ చేసేసారు. వాళ్ళందరూ కూడా అప్పటికి 3-4 ఏళ్ళు వాళ్ళ డీడీలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, అంటే డీడీలు కట్టిన అమౌంట్. సో వాళ్ళకి వడ్డీలు కూడా నష్టపోయే పరిస్థితి వచ్చింది. ఆ రోజు లబ్ధిదారుడు అర్హుడై తర్వాత ప్రభుత్వంలో ఇల్లు కట్టలేక చేతులెత్తి క్యాన్సిల్ చేస్తే ఆ లబ్ధిదారుడు ఎంత ఇబ్బందుల్లో ఉంటాడు వాళ్ళు తిరిగి. కాబట్టి వాళ్ళందరికీ ఆ రోజు అలాట్మెంట్ పేపర్స్ ఉన్నాయి, అక్కడే స్థలం ఉంది. ఈ స్కీమ్ ఈ ప్రభుత్వంలో లేదు. ఓన్లీ జగనన్న కాలనీలన్నీ అక్కడ ఏదైతే స్థలాలు ఉందో 1,50,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 30,000 ఇచ్చి 1,80,000తో మళ్ళీ లబ్ధిదారుడు 35,000 కట్టించుకొని ఇల్లు కట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందుకని అది ఫెయిల్ అయింది. ఎక్కడ కూడా ఇప్పుడు ఉండేటువంటి ఇసుక, స్టీలు, సిమెంట్ రేట్లు బేస్ చేసుకొని ఎవరికైనా ఇల్లు 1,80,000 నుంచి 2 లక్షల లోపు ఇల్లు అవుతుందని అంటే ఏ ఒక్కరికి నమ్మకం లేదు ఆ సెంటు స్థలంలో ఇళ్ళకి. అందుకనే ఆ డిమాండ్ లేదు. ఆ రోజు కట్టిన టిడ్కో ఇళ్ళకే ఈ రోజు డిమాండ్ ఉందంటే దానికి కారణం శాశ్వతమైన గృహాలు కావాలని ప్రజలు కోరుకున్నారు. అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే అప్పుడు ఇచ్చినటువంటి ఈ నిర్మాణాలే. ఈ ప్రభుత్వం కొత్తగా టిడ్కో హౌసెస్ అనేది మా పాలసీయే లేదని చెప్పి జగనన్న కాలనీలు కడుతున్నారు. వర్షం వస్తే కొట్టుకుపోయేటువంటి ఇల్లు కాబట్టి అక్కడ ఎవరికి కూడా ఆ శ్రద్ధ లేదు. ఒక విశాఖపట్నాన్ని కేంద్రంగా అలాట్ అయితే అంతకంటే ప్రాధాన్యత అంశం ప్రభుత్వానికి ఇంకేముంది? దీనిపైన ఒక స్పెషల్ డ్రైవ్ చేసి ఆ ల్యాండ్ అలాట్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదా? మీరు రాజధాని చేస్తామన్న విశాఖ నగరంలో ఒక రైల్వే జోన్ వస్తే వచ్చేటువంటి ఎన్నో అడ్వాంటేజెస్, ఒక ఉద్యోగాలే కాదు, మనకు రెవెన్యూ జనరేట్ అవుతుంది. మీకు ఆ రోజు ఉదాహరణ, ఇప్పుడు హెచ్పిసిఎల్ రిఫైనరీ మొన్నే జాతికి అంకితం చేశారు ప్రధానమంత్రి గారు. 20,000 కోట్ల పైన పెట్టుబడి వచ్చింది. ఈరోజు ఆ రిఫైనరీ ఎక్స్పాన్షన్ వల్ల ఎంప్లాయ్మెంట్ పక్కన పెడితే, ఎంప్లాయ్మెంట్ వచ్చినటువంటి స్థానికంగా లేకపోతే ఇతరులు అందరూ కూడా నిర్మాణ రంగంలో ఉన్నప్పుడు ఈ కంప్లీట్ అయిన తర్వాత ఒక్క ట్యాక్స్ రూపంలో 4,500 కోట్లు పర్ ఇయర్ రాష్ట్రానికి సంపద వస్తుంది.
సో అంటే ఒక ఇన్వెస్ట్మెంట్ రాష్ట్రంలో, ఒక నగరంలో, ఒక ప్రాంతంలో వస్తే రాష్ట్రానికి సంపద ఎలా సృష్టించబడుతుంది అనేటువంటి ఉదాహరణ. అదేవిధంగా ఈరోజు రైల్వే జోన్ వస్తే కొంతమంది మళ్ళా ఇక్కడ ఒక సర్వీస్ సెక్టార్ పైన కానీ ఇంకొక రకంగా కానీ అన్ని రకాలుగా రెవెన్యూ జనరేట్ అవుతుంది. రాష్ట్రానికి వచ్చే ఆదాయాన్ని వదిలేసుకొని మీ ప్రయారిటీ అంతా కూడా రాజకీయంగా కేవలం ఈ ప్రాంతాల మధ్య పెట్టి ఆ ఫీలింగ్ తీసుకొచ్చి రేపు ఓటు ఎలా సంపాదించుకోవాలనేటువంటి ప్రయత్నం బిగినింగ్ నుంచి ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం ఏర్పాటు అయిన రోజు నుంచి మళ్ళీ 2004లో 24లో ఓట్లు ఎలా రావాలనేటువంటి తపన తప్ప రాష్ట్రానికి అభివృద్ధి చేద్దాం, రాష్ట్రం ఒక 10 ఏళ్లకో 20 ఏళ్లకో ఒక్కొక్క రంగంలో దీన్ని దేశంలో అగ్రగామి చేద్దామని చెప్పి అటు పారిశ్రామికంగా కానీ పర్యాటకంగా కానీ ఏదైతే సర్వీస్ సెక్టార్లో మనకి ఎకానమీ వస్తుందో ఆ రెవెన్యూ జనరేట్ అయ్యే అంశాలపైన ఈ రోజు వరకు కూడా శ్రద్ధ చూపించకపోవడం వల్ల ఈరోజు కరెంటు బిల్లులు కావచ్చు, ఇతరత్ర చెత్త పన్నులు కావచ్చు, లేకపోతే పెట్రోల్ డీజిల్ గ్యాసుల ధరలు కావచ్చు, రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ధరలు పెరగడానికి కారణం మన సహజ వనరుల్ని ప్రాపర్గా ఉపయోగించుకోకపోవడం, దొడ్డిదారిన లిక్కర్ మీద వచ్చేటువంటి ఆదాయం కానీ ఇసుక మీద వచ్చే ఆదాయం కానీ వాళ్ళ జోబుల్లో పోవడం వల్ల ఈరోజు రాష్ట్ర సంపద లేదు. మళ్ళీ పేదవాడికే 10 రూపాయలు ఇచ్చి మళ్ళీ 100 రూపాయలు లాక్కునే పరిస్థితి. సామాన్యుడు పేదవాడే కాదు, మధ్యతరగతి ఉద్యోగస్తులు అందరూ కూడా ఈరోజు భారం. అందుకని తీవ్ర వ్యతిరేకత ఈ ప్రభుత్వం చవి చూస్తుంది. అందులో భాగమే ఈరోజు రాజకీయ లబ్ధి కోసం చేసేటువంటి ప్రయత్నంలో భాగం. లేకపోతే అసలు కర్నూలులో హైకోర్టు పెడతామనేటువంటి ఎంత హాస్యాస్పదం ఇది. మన పరిధిలో లేదు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికైనాక అక్కడ హైకోర్టును మారుస్తానంటే ఇది జరిగేదా? సో వీటిపైన ఒక చర్చ జరిగింది. ఎక్కడ ఎక్కడ ఏ ఏ ప్రభుత్వం వస్తే అక్కడ హైకోర్టులో మార్చడం అనేటువంటిది ఎప్పుడు లేదు. అది దానికి ఒక సిస్టమ్ ఉంది, దాన్ని ప్రకటన చేయాల్సినటువంటిదంతా కూడా ఆ ప్రకారం చేయాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఎక్కడ ఉంది? కాబట్టి లేని అధికారాన్ని తెచ్చిపెట్టుకొని దానిపై న్యాయస్థానాల్లో వ్యాజ్యాలు ఉంటుండగా ఈరోజు ఈ ప్రకటన చేయడం అనేటువంటిది కేవలం రాజకీయ లబ్ధి కోసం అనేటువంటిది నా అభిప్రాయం. పోయినారు. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి ఇండస్ట్రీస్ ఎవ్వరు కూడా కొత్తగా ఒక్కరు రావటంలా. సో ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసినప్పుడు మీరు మీ ప్రకటన వల్ల పెట్టుబడులు ఏమైనా వచ్చినాయా, ఇక్కడ ఏమైనా అడిషనల్గా మనకి ఈ ఆర్థిక అభివృద్ధిలో భాగంగా ఏదైనా నిర్ణయాలు వచ్చాయంటే 5 ఏళ్ళు పూర్తయింది. ఎన్నికల ముందు ఇప్పుడు హడావిడిగా వచ్చి మరలా నేను ఇక్కడి నుంచే పాలన చేస్తామని చెప్పడం వల్ల ఇది ఇంకా హాస్యాస్పదంగా ఉంది ప్రతి ఒక్కరికి కూడా. ఇది కూడా గోప్యంగా ఉంచుతూ ఈరోజు న్యాయస్థానాలు పట్ల గౌరవం లేదు, చట్టాల పట్ల గౌరవం లేదు, శాంతి భద్రత పట్ల గౌరవం లేదు. ఇలాంటివన్నీ ఉండేటప్పుడు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. డెఫినెట్గా దీని వెనుక ఏముంది అనేటువంటిది చూసుకుంటే అమరావతిని కిల్ చేసి ఒకసారి రాజధానిగా ఒక నిర్ణయం తీసుకొని అదే అసెంబ్లీలో అదే ప్రతిపక్ష నాయకుడు హోదాలో అమరావతి రాజధాని అని చెప్పి అక్కడే ఇల్లు కట్టుకుంటున్నానని చెప్పి ఈరోజు అక్కడ యూనివర్సిటీస్ వచ్చాయి, ఇండస్ట్రీస్ వచ్చాయి, అక్కడ ప్రాజెక్ట్ ఆల్రెడీ డెవలప్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత అది మొత్తం బ్రేక్ చేసి ఒకవైపు ఒకవేళ నిజంగా విశాఖపట్నం ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ అంటే అసలు పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడ పోయింది? అసలు నీళ్లు ఉంటే కదా డెవలప్మెంట్. నీళ్ళు అనేటువంటిది ఓన్లీ త్రాగునీరే కాదు, వ్యవసాయానికే కాదు, ఇండస్ట్రీస్కి, పవర్కి, అన్నిటికీ కావాల్సినటువంటిది. కంట్రీలో కాదు వరల్డ్లో ఎక్కడ పుష్కలంగా వాటర్ ఉంటే ఆ వాటర్ ఉండేటువంటి ప్లేసెస్ డెవలప్ అయినాయి, ఆర్థికంగా అభివృద్ధి చెందినాయి. దానికి కారణం ప్రతిదానికి నీరు లేని చోటే మనకి ఆ డెవలప్మెంట్ అనేటువంటిది చాలా వెనకబడి ఉండేటువంటి దేశాలుగా, రాష్ట్రాలుగా గుర్తింపడుతుంది. అలాంటి పోలవరం ప్రాజెక్టు ఒక ప్రాథమికంగా చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి పోలవరం ప్రాజెక్టుని నీరు గార్చేశారు. ఆ ప్రాజెక్టు అక్కడికక్కడ ఆగిపోయింది. 2021కి అయిపోతాయని ఆ రోజు మంత్రులతో ప్రకటనలు చేశారు అసెంబ్లీలో, బల్లగుద్ది మరీ చెప్పారు. ఈరోజు అసలు పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడ పోయింది, ఎటు పోయిందో తెలియని పరిస్థితి. 21 పూర్తి చేద్దాం అనుకున్నది ఈవేళ 22, 23, 24 వచ్చింది. మళ్ళీ ఎన్నికలకు సిద్ధమై మరలా మీరు ఈ ప్రకటనలన్నీ చేస్తుంటే ప్రజలేమి అమాయకులు కారు. మీరు చూస్తున్నారు, అమరావతి ఆపేశారు, పోలవరం ప్రాజెక్ట్ ఆపేశారు, ప్రగతే ఆపేశారు. మొత్తం రాష్ట్రానికి అసలు అడ్రస్ లేకుండా రేపు ప్రశ్న పత్రాలు 10th class ప్రశ్న పత్రంలో ఒకవేళ పెడితే రాజధాని ఏది అని ఏ ఆప్షన్ విద్యార్థులు చూస్ చేసుకుంటారో తెలియని అయోమయ పరిస్థితిలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉంది. ఇది చాలా బాధాకరం. ఒకవైపు ఏదైతే రాజకీయ ఆలోచనలు తప్ప అభివృద్ధి నిజంగా ఉంటే, నిజంగా ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడమో లేకపోతే ప్రాంతాల మధ్య రాజకీయంగా ఉపయోగించుకుందాం అనేటువంటి అంశం తప్ప, ఈరోజు ఈ ప్రాంతంలో ఉండేటువంటి వాసిగా విశాఖపట్నం నిజంగా రాజధాని అంటే ఏంటి, రాజధాని ద్వారా వచ్చేటువంటి ఏమేమి అంశాలు ప్రజలకు ఈ రోజుకి కూడా వివరించని పరిస్థితి. ఏ అంశాలు మనం ప్రాధాన్యత ఇస్తాం, ఏ అంశాలకు ప్రయారిటీ ఇస్తాం, ఏ రకంగా ఇది అభివృద్ధి. అసలు రైల్వే జోన్ వస్తే ఆర్ఆర్బీ సెంటర్ వచ్చేది, చక్కగా ఉద్యోగ అవకాశాలు వచ్చేవి. ఈరోజు రైల్వే జోన్ వాళ్ళు ఇప్పటికీ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయలేదని పార్లమెంట్ సాక్షిగా ఒక మంత్రి రిప్లై ఇస్తే, ఈ రోజు వరకు మేము ముందు ఇచ్చామని అన్నారు, తర్వాత ఇవ్వలేదన్నారు, తర్వాత అది వాటర్ పాండ్లో ఇచ్చామని చెప్పి వాళ్ళు మేము రిజెక్ట్ చేసామని చెప్పడం అంటే అసలు ల్యాండ్ సీరియస్నెస్, ల్యాండ్ అలాట్మెంట్ ఒక పెద్ద అంశం దేశవ్యాప్తంగా ఒక ఉండే ప్రశాంతమైన విశాఖపట్నం ఈరోజు ఒక రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నం చేసేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఒక ప్రభుత్వం కట్టిన కట్టడం ఒక దోబూచులాటగా ఇప్పటివరకు ఆ రుషికొండ కాటేజ్ గురించి మీడియా ప్రతినిధులు ఎవరిని కూడా కేవలం ఆహ్వానితులే ఆహ్వానించి, ఆ వచ్చిన వారు కూడా ఒక పార్టీకే కన్ఫైన్ అవుతూ అక్కడ ఒక టూరిజం ప్రాజెక్టుగా బయటికి చెప్తూనే ఈరోజు మరి అక్కడికి వచ్చినాక ఆ ప్రకటన చూస్తే ఇప్పటికీ ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఈ మూడు రాజధానులు అనేటువంటి అంశం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఉన్నటువంటి ఆఫ్రికాలో కూడా ఫెయిల్యూర్ మోడల్, మన దేశంలో అయితే అసలు ఎక్కడా లేని విధంగా, దీనికి అనుమతులు లేని విధంగా ఉన్నప్పటికీ కూడా విశాఖని అభివృద్ధి చేయాలంటే ఎవరు కాదనం, ఎవరు కూడా దీనికి అభ్యంతరం తెలిపే పరిస్థితి లేదు. కానీ ఇక్కడ రాజధాని అనేటువంటి పదం తప్ప ఇక్కడ ప్రగతి ఏమి ఉంది? ఒకవైపు రాష్ట్రం చాలా విశాఖ నగరం అనేటువంటిది ఒక ప్రశాంతమైనటువంటి నగరంగా పేరుగాంచింది. ఈరోజు మీ పాలన తర్వాత ఇక్కడ చూస్తూ ఉంటే ఒక మెజిస్ట్రేట్ నేరుగా ఇంటికి హత్య కావడం కానీ, ఎంపీ ఇంట్లో కిడ్నాపులు కానీ, భూదందాలు కానీ, ఇవన్నీ కూడా రోజు రోజుకి ఈరోజు బయట రాష్ట్రాల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఉద్యోగాల రీత్యో లేకపోతే వ్యాపార రీత్యో వచ్చిన వాళ్ళు ఆ తర్వాత ఇక్కడే సొంత ఇల్లు కొనుక్కొని ఇక్కడే నివాసం పర్మనెంట్గా ఉండడానికి నిర్ణయించుకునేటువంటి ప్రాంతం. ఎందుకంటే ఇది ఒక ప్రశాంతత మారుపేరు. మరి అలాంటి విశాఖ నగరంలో మీరు చెప్పేటువంటి ప్రకటనలు కానీ, ఈరోజు ఇదే ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు కానీ చూస్తూ ఉంటే ఎవరికి హర్షణీయం కాదు, ఎవరికి కూడా అది. ఈరోజు అభివృద్ధికి రాజధాని ఇది ఆల్రెడీ ఒక ఆర్థిక రాజధాని. విశాఖపట్నం ఆల్రెడీ ఒక లాజిస్టిక్స్ హబ్గా ఉంది, పోర్ట్ సిటీగా ఉంది, ఈస్టర్న్ నేవల్ కమాండ్ హెడ్ క్వార్టర్స్గా ఉంది, రైల్వే జోన్ ఆల్రెడీ ప్రకటన చేయబడింది, మీరు ల్యాండ్ ఇవ్వక అది కూడా జాప్యం జరుగుతూ ఉంది. ఒకవైపు ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఆయిల్ రిఫైనరీస్ ఉన్నాయి, ఫార్మా కంపెనీస్ ఉన్నాయి. ఈ అన్నిటితో పాటు మనకి సహజ సిద్ధమైనటువంటి కొండలు ఉన్నాయి, బీచ్ ఉంది, పర్యాటక పరంగా కూడా ఆర్థిక అభివృద్ధికి దోహదపడేటువంటి అనేక అంశాలు ఉన్నాయి. దీనికి యాడెడ్గా మీరు చేసేటువంటి అభివృద్ధి ఏం చేసినా అది డెఫినెట్గా విశాఖకి ఉపయోగపడుతుంది, ఇక్కడ ప్రాంతానికి ఉపయోగపడుతుంది. బట్ అభివృద్ధి పక్కన పెట్టి కేవలం రాజకీయ ఉద్దేశంతో కేవలం రాజధాని అనేటువంటి పదం పదే పదే వాడడం వల్ల ఈరోజు రాజధాని వల్ల వచ్చేటువంటి అభివృద్ధి ఏంటో మీరు చేసి చూపించుంటే ఇప్పటికే మెట్రో రైలు వేయటము, లేకపోతే ఇతరత్ర ఏవైతే ప్లాన్డ్ సిటీగా ఈరోజు కూడా మాస్టర్ ప్లాన్లో మీరు ఏదైతే పొందుపరిచారో వాటన్నిటినీ ఆచరణలో తీసుకొస్తే సరిపోయేది. సో ఇంతవరకు కూడా అలాంటి ప్రణాళికలు ఏమీ లేకుండా, ఏ రకమైనటువంటి ఎక్స్పాన్షన్స్ కూడా ఏమి నిర్ణయాలు తీసుకోకుండా మనం ఇప్పటికే 9th richest city దేశంలో విశాఖపట్నం, ఇవన్నీ ఉండడం వల్ల కారణంగా మీరు ఈరోజు ఏదైతే ఈ ప్రశాంతకు మారు పేరున్నట్టు విశాఖపట్నాన్ని ఈరోజు ఏదైతే మీ పాలనల వల్ల ఒక అరాచకము, లేకపోతే ఒక అసమర్థంతో, లేకపోతే ఒక అహంకారము ఇవన్నీ కూడా కనబరచడం వల్ల ఈరోజు ఒక అభద్రతా భావం ఏర్పడింది. అందుకని ఇన్వెస్టర్స్ కూడా ఇక్కడి నుంచి ఒకరొకరుగా వెళ్ళిపోయారు. దానికి చట్టబద్ధత లేదు. సో చట్టబద్ధంగా కులగణన చేయాలనేటువంటిది ఒక నిర్ణయం. అదేవిధంగా చంద్రన్న బీమా గతంలో ఉండేది 10 లక్షలు, ఇప్పుడు అది రద్దు చేశారు, 10 లక్షలు చేయాలని. అదేవిధంగా పెళ్లి కానుక 1,00,000 రూపాయలకి పెంచేటువంటి కార్యక్రమాన్ని కానీ, ఈ రకంగా శాశ్వతంగా కుల ధృవీకరణ పత్రాలతో పాటు ముఖ్యంగా ఎడ్యుకేషన్ సంబంధించి, విద్యకు సంబంధించి ఈ పీజీ విద్యార్థులకు కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ అనేటువంటిది గతంలో మనం ఇచ్చేవాళ్ళం తెలుగుదేశం ప్రభుత్వంలో, ఇప్పుడు అది రద్దు చేశారు. దాన్ని మరలా పునరుద్ధరించ చేయడము, షరతులు లేకుండా విదేశీ విద్యకి ఇప్పుడు బోల్డ్ కండిషన్స్, అందుకని నెంబర్ కూడా తగ్గిపోయారు. ఈరోజు ఆ కండిషన్స్ ఏవి లేకుండా విదేశీ విద్య మళ్ళీ అమలు చేయడానికి ముఖ్యంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, ముఖ్యంగా కాన్స్టిట్యున్సీలో రెసిడెన్షియల్ స్కూల్స్ని కూడా ఏవైతే ఉంటాయో బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ని అప్గ్రేడ్ చేసి జూనియర్ కాలేజెస్గా అవి అప్గ్రేడ్ చేయడానికి, స్టడీ సర్కిల్ కానీ ఇట్లాంటి విద్యా పథకాలు కానీ ఇవన్నీ కూడా చేయటం, ముఖ్యంగా బీసీ భవనాలు ఇవన్నీ కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కార్పొరేషన్కి ఏ నిధులు ఇవ్వకపోగా ఆ కార్పొరేషన్లు ఎందుకున్నాయో తెలియని పరిస్థితిలో ఈరోజు కార్పొరేషన్లో ఉండే నియామకం అయినటువంటి సభ్యులు ఉన్నారు. సో కార్పొరేషన్స్ కూడా పటిష్టంగా ఆయా సామాజిక వర్గాలకి న్యాయం జరిగే విధంగా ఎప్పుడైతే సప్లాన్ నిధులు కూడా ఈరోజు 1.5 లక్షల కోట్లు కేటాయింపబడతాయో ఆ నిధులతో వారందరికీ కూడా సముచితమైనటువంటి ఉపాధి కలిగే విధంగా, అదేవిధంగా విద్యావకాశాలు కలిగే విధంగా వీటిని ఖర్చు పెట్టే విధంగా ఈరోజు ఓవరాల్గా బీసీలు అంటే ఒక బ్యాక్ బోన్గా ఈ రాష్ట్ర సంపదలో, రాష్ట్ర ఆర్థికాభివృద్ధిలో వారి భాగస్వామ్యం ఎక్కువ ఉండాలి. సమాజంలో సగ భాగం పైన ఉండేటువంటి వారికి వాళ్ళందరినీ కూడా ప్రమోట్ చేయడానికి ఈరోజు ఏదైతే జయహో బీసీ పేరిట జరిగినటువంటి సభలో ఇవన్నీ కూడా మరి బీసీలకు సంబంధించినటువంటి ఈ ఏవైతే పథకాలు మేము అమలు చేయడానికి రేపు రాబోయే కాలంలో ఇది ఒక మేనిఫెస్టోగా బీసీలకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి ఒక ప్రభుత్వంగా ఉమ్మడి ప్రణాళిక అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన ప్రకటన చేయడం, దీన్ని మీరు అందరూ కూడా గుర్తించాల్సిందిగా మీ ద్వారా ప్రతి ఒక్క బీసీ కులాల వారందరికీ కూడా మీ ద్వారా అప్పీల్ చేస్తాం. వందలేళ్ళైనా కాంక్రీట్ గోడలతో స్టీల్ పెట్టి కట్టి వందలేళ్ళైనా పేదవాడికి ఇచ్చే ఇల్లు అది నాణ్యంగా ఉండాలి. పేదవాళ్ళ ఇల్లు అనగానే పెచ్చులు ఊడిపోయి ఒక 5 ఏళ్ళకే 2 ఏళ్ళకో కూలిపోయే పరిస్థితి ఈ దేశంలో ఉంది. మన రాష్ట్రంలో కట్టబోయే ఇల్లు స్ట్రాంగ్గా కట్టాలి, అది కూడా త్వరితగతిన షీర్వాల్ టెక్నాలజీ, కొత్త టెక్నాలజీ పెట్టి కట్టాలి. ఖరీదైనా కొంచెం ఖరీదైనా జీవితకాలం అది ఉండేటట్టు అఫోర్డబుల్ హౌసింగ్ అని పెట్టి ఎఫోర్డ్ చేసే వాళ్ళకి ఒక ప్రైసు, డబుల్ బెడ్రూమ్ అయితే ఒక ప్రైసు పెట్టి మనము ఆ డిజైన్ చేయించి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కట్టబడినటువంటి ఇల్లు అందరికీ తెలిసిందే. మా దురదృష్టం కొద్దీ మన నియోజకవర్గంలో సెకండ్ ఫేజ్ 2018 నాటికి స్థలాలు సేకరించి మన నియోజకవర్గంలో పద్మనాభపురం, అచ్చెన్నాయుడులోవ, ముచ్చిమాంబ కాలనీ, రాజీవ్ కాలనీ, అదేవిధంగా గౌరీనగర్, పైడిమాంబ కాలనీ, ములగాడ ఈ ప్రాంతాల్లో సుమారు 7,500 పైన ఇల్లు మనం మంజూరు చేసుకోవడం కాకుండా ప్రతి ఒక్కరికి సమావేశాలు పెట్టి అవగాహన తెచ్చి వాళ్ళు ఏ కేటగిరీలో కావాలనుకుంటే అంటే వాళ్ళ స్తోమత బట్టి వాళ్ళు 500 రూపాయలు డీడీలు కట్టుకున్నారు, కొంతమంది 25,000 కట్టుకున్నారు, కొంతమంది 50,000 కట్టుకున్నారు. ఈ రకంగా వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళకి కావాల్సింది ఎంచుకున్న తర్వాత వాళ్ళని ఎంక్వైరీ చేసి ఎంపిక చేసి ఆ లబ్ధిదారులకి ఇల్లు కేటాయించడం జరిగింది. ఓన్లీ అది ప్రత్యేకంగా విశాఖనగరంలో మా నియోజకవర్గంలో మాత్రం స్థలాలు ఉన్న చోట ఆ ప్రాంతంలో ఉండేటువంటి వారికి కేటాయింపులు చేశాం, నిర్మాణాలు మొదలుపెట్టాం. వివిధ దశల్లో ఉంటుండగా ఎన్నికలు వచ్చాయి, ప్రభుత్వం మారింది. ప్రభుత్వం పాలసీ ప్రకారం ముందు ఇల్లు చాలా వరకు క్యాన్సిల్ చేసేశారు.
క్యాన్సిల్ చేసినటువంటి లబ్ధిదారులకి తిరిగి డీడీలు ఇవ్వాలని చెప్పి 3 ఏళ్ళు తిప్పుకున్న తర్వాత ఈ మధ్యకాలంలో కొంతమందికి డీడీలు ఇచ్చారు. సరే, కట్టుతున్న మిగిలిన వాళ్ళకి అందరికీ కూడా ఇప్పటికీ కూడా ఒక స్పష్టత లేదు, ఎక్కడ కూడా ప్రాజెక్ట్ పూర్తి కాబడలేదు. బట్ ఎన్నికల ముందు మాత్రం రంగులేసి ఆ ప్రాజెక్టు ఒక సంవత్సరం సంవత్సరం అంటే 2020-21 నాటికే పూర్తి చేసి అందించగలిగేటువంటి ఇళ్ళని ఈరోజు తాత్సారం చేసి ఈ రోజుకి కూడా అచ్చినాడులో అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్డు కానీ ఏమీ జరగకుండా నీళ్లు లేవు, కరెంటు లేదు. ఇప్పుడు జియో ట్యాగ్ చేస్తున్నారు. ఇక్కడైతే పద్మనాభపురంలో యజ్ఞాలు యాగాలు కూడా చేస్తున్నారు. ఈరోజు లబ్ధిదారుల ఎంపిక అనేటువంటిది గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు ఆ లబ్ధిదారులు ఓట్లు ఎలా సంపాదించాలనే ప్రయత్నం తప్ప ఆ లబ్ధిదారుడు ఇన్నేళ్ళు అయింది పాపం, వాళ్ళు అప్పులు చేసి తాళిబొట్లు కూడా తాకట్లు పెట్టి ఎక్కువ కాలం జరిగింది. ఆ డబ్బులు కట్టి తర్వాత బ్యాంకుల చుట్టూ తిరిగి, బ్యాంక్ ఎవరు చేస్తారు అసలు? బ్యాంకర్ టైప్ ప్రభుత్వం చేయాలి. ఇక్కడ గమనించాల్సిన చాలా ప్రధాన అంశం, ఎప్పుడైనా సరే లబ్ధిదారుడు వాటా లబ్ధిదారుడు వాటా కట్టి మిగిలింది కేంద్ర ప్రభుత్వం వాటా ఇందులో 1.5 లక్షలు ఉంది, 1,00,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా. ఈ 2.5 లక్షలు కూడా ఎవరైనా స్థలం ఉండి కట్టుకున్నా ఇదే స్కీము ఈ రకంగానే ఆ రోజు ఇచ్చేవాళ్ళం. వీరికి స్థలం ప్రభుత్వం కేటాయించి టిడ్కో ఇళ్ళకి 2.5 లక్షలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమౌంట్ ఇవ్వగా మిగిలింది లబ్ధిదారుడు వాటా తీసుకుంటే ఆ మిగిలిన ఉన్నటువంటి అమౌంట్ బ్యాంకుల నుంచి లోన్ రూపంలో ఇప్పించే బాధ్యత ప్రభుత్వానికి. ఈరోజు బ్యాంకులు అది ఇవ్వట్లా. సిబిల్ స్కోర్ అని కొంతమందిని, వాళ్ళ 60 ఏళ్ళు నిండింది కాబట్టి ఈ లోన్ ఎవరు తీరుస్తారని చెప్పి వారికి క్యాన్సిల్ చేసారు. అంటే నేను కూడా ఇక్కడ వాళ్ళు తీర్చకపోతే వాళ్ళ నామినీ ఉంటారు. ఏదైతే రూల్ ఉంటుందో ఇప్పుడు చనిపోతే వారి తర్వాత తరానికి ఇప్పుడు 60 ఏళ్ళలో 50 ఏళ్ళ వాళ్ళకి ఇల్లు అక్కర్లేదా? ఏజ్ పెరిగే కొద్ది ఇల్లు అవసరం లేదా? ఈ ప్రభుత్వం ఎలా అనుకుంటుందో నాకు అర్థం. 60 ఏళ్ళు పైబడిన వాళ్ళకి ఇల్లు ఇవ్వరండి, అంటే ఇంకా అక్కడితో చనిపోవాలి వాళ్ళు, ఇంకా బతకడానికి వీలు లేదు, మీకు ఇల్లు ఉండకూడదు. ఇలాంటి నిర్ణయాలు ఎక్కడా లేదు. ఫస్ట్ టైం నేను చూస్తున్నాం ఈరోజు. ఆ రోజు నేను అలాట్ చేశాం, అందరూ 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు అలాట్ చేసుకున్నారు. వాళ్ళు కావాలంటే వాళ్ళ తదనంతరం వాళ్ళ పిల్లలకి చెందుతాయి వాళ్ళ ఆ బిల్డింగ్ ఆస్తి ఎంత దక్కుతుందో అప్పు కూడా షేర్ చేసుకుంటారు పిల్లలు. కానీ ఈరోజు ఆ రూల్స్ పెట్టి చాలామందిని క్యాన్సిల్ చేయడం అనేటువంటి దురదృష్టం. ఏది ఏమైనా టిడ్కో హౌసెస్ అనేటువంటివి అన్నీ డెఫినెట్గా రాబోయే కాలంలో మా ప్రభుత్వం వస్తుంది, అన్నీ పూర్తి చేస్తాం. ఏదైతే హామీతో ఇల్లు మాత్రమే కాదు, ఇళ్ళ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కూడింది. అక్కడే మనం ఏదైతే సామాజిక అవసరాలు ఏవైతే ఉంటాయో ఆ అన్ని ఎమ్యూనిటీస్ కూడా ఆ రోజు చెప్పాం. అంగన్వాడీ సెంటర్ కూడా కావాలంటే అంగన్వాడీ సెంటర్, ఎందుకంటే ఎక్కువ సమూహం వచ్చినప్పుడు చిన్నపిల్లలకి కావాల్సినటువంటి కానీ స్కూళ్ళు కానీ అక్కడే దానికి సంబంధించినటువంటి రేషన్ అందేటువంటి సమాచారం కానీ మొత్తం బస్ స్టాపులు కానీ ఏవైతే వాళ్ళకి సౌకర్యాలు ఒక గ్రామం ఏర్పాటైతే ఆ ఏర్పాటయ్యే సౌకర్యాలు అన్నీ కూడా కల్పిస్తామని చెప్పి ఆ రోజు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కలిపి టెండర్ పిలిచాం.
ఈరోజు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎగిరిపోయింది. ఇళ్ళు పూర్తి చేయడానికి నానా బాధలు పడి అసలు ఒక సంవత్సరం క్రితం మొదలుపెట్టి ఇప్పుడు రంగులు వేసే పనిలో ఉన్నారు. ఆ రంగులు ప్రచార యావ తప్ప అన్నిటిలాగే కూడా టిడ్కో హౌసెస్ని కూడా ప్రచారానికి ఉపయోగపడుతున్నాయి. కానీ నిజంగా లబ్ధిదారుడికి కంఫర్ట్గా ఇన్నేళ్ళు పట్టింది, 6-7 ఏళ్ళు పట్టింది వాళ్ళు తీసుకున్నాక, 7 ఏళ్ళు అయింది, ఆలస్యమైంది అనేటువంటి కొంత బాధ కూడా ఎవరికీ లేని పరిస్థితి ఉంది. కేవలం రేపు ఎన్నికలు వస్తున్నాయి, నోటిఫికేషన్ వచ్చేస్తుంది కాబట్టి త్వరితగతిన మీ అందరినీ కూడా వాటర్గా కన్వర్ట్ చేసుకుందామని చూస్తున్నారు. కానీ ఈ రోజుకి కూడా ఆ లబ్ధిదారుడు గృహప్రవేశాలు చేసి ఆ రోజు నుంచి అక్కడ ఉండేటువంటి సౌకర్యం మాత్రం కలిగించలే ఏ ప్రాంతంలో కూడా.